ఎంతమందికి క్రీస్తుని సంపాదించుకోవాలనుకుంటున్నారు? జాగ్రత్తగా వినండి. యోహాను సువార్త 16 అధ్యాయం 24 వాక్యం. ఇది వరకు మీరు నన్ను ఏమీ అడగలేదు, కానీ మీ సంతోషము పరిపూర్ణమగునట్లు నన్ను అడుగుడి, మీకు దొరుకును. కొట్టు చప్పట్లు ఒకసారి. రెండో విషయం గమనించాలి. ఒకటి, నీ పాపానికి ప్రాయశ్చిత్తం అడుగు, నమ్మి బాప్తిసం పొందు, నిజమైన సంతోషాన్ని అనుభవిస్తావు అంతరంగంలో. రెండు, ప్రభు ఏమంటాడంటే మీ సంతోషము పరిపూర్ణం అవ్వాలి అంటే నన్ను అడగండి. అడగండి. ఏమడగాలి? నీకేం అవసరమో దాన్ని అడుగు. మీ నాన్న అడిగితే ఎవడు అతని దగ్గర ఉంటేనే ఇస్తాడు, లేదంటే లేదురబ్బాయి అంటాడు. ఎవరిని అడుగుతావు? నేను ప్రభువుని అడిగాను, నాకు ఏది అవసరమో నేను నా దేవుణ్ణి అడిగాను, నా దేవుడు ఇచ్చాడు. నేను రాత్రి కూడా మీరు అనేక సాక్ష్యాలు విన్నారు కదా. ఒక అబ్బాయి చెప్పాడు, ఆశ్చర్యపోయాను నేను. 52 లక్షల అప్పు తీర్చగలిగాడట. కొట్టు చప్పట్లో. ఏమడిగాడు? అప్పు తీర్చమని. తప్ప నీకు 5 లక్షల రూపాయల అప్పులకు చచ్చిపోతామంటున్నావు. అతను గుండె మరి అది బండో అర్థం కాలేదు. 52 లక్షల అప్పులు తీర్చుకొని రాత్రి వచ్చి సాక్ష్యం చెప్పాడు ఆ అబ్బాయి. నేను ఆ ఇంటికి వెళ్ళాను, వాళ్ళ ఇంటికి. ప్రియులారా, నీ అప్పు ఒక లెక్క, పెద్ద లెక్క. దేవుణ్ణి అడుగు. 12 సంవత్సరాల నుంచి పిల్లలు లేని బిడ్డ మగబిడ్డను ఎత్తుకొని వచ్చింది రాత్రి. రాత్రి ఎంతోమంది మగపిల్లల్ని ఎత్తుకొని ఆడపిల్లల్ని ఎత్తుకొని వచ్చి సాక్ష్యం చెప్పారు. నీ గొడ్రాలుతనం దేవుడు చూడటం లేదా? భార్యకి పిల్లలు పుట్టినంత మాత్రాన్ని విడిచిపెట్టేద్దామంటున్నావు, అసలు నీ సంగతి ఏంటి చెప్పరేంటాయా? హల్లెలూయా. ఓ మొగోడా, ఏంట్రబ్బాయి అంటే నన్ను పిల్లలు పుట్టరు విడిచిపెట్టేస్తాను. ఈ మామూలు కాదు వీళ్ళు కూడా. అదేమన్నా చెట్టు అనుకున్నావయ్యా? చెట్టు ఎక్కలేక కోసుకోలేక వస్తుందా? ఇద్దరు మోకరించి కన్నీళ్లు కారిస్తే నీ ప్రార్థన ఆలకించి దేవుడి బిడ్డలనిస్తాడు. హల్లెలూయా. నీవు నా నామమును నన్ను అడుగు, నీ నీ యొక్క నీ దుఃఖము అంటే నీ సంతోషము పరిపూర్ణమవుతుంది, నీ దుఃఖం పోయిద్దన్నాడు. హల్లెలూయా. చాలామంది క్రైస్తవులు ఎందుకు సిగ్గుపడుతున్నారు నన్ను చెప్పనా?
ఎవరో ప్రార్థన చేయాలి, వీళ్ళు బాగుపడాలి. ఎవరో ప్రార్థన చేయాలి. హలో పేటర్ గారండి, మా కొరకు ప్రార్థన చేయి. టీవీలో చూడడం, సెల్ ఫోన్ చేయడం, ప్రార్థన వాళ్ళు చేస్తారని ఏమో నిద్రపోవటం, వాళ్ళు చేస్తారని ఏమో నిద్ర. ఆయన నీ కాపరా, నువ్వు ఆయన సంఘస్థురాలు, నీ కొరకు ప్రార్థన చేయడానికి. ఆటి నుంచి క్యాష్ చేసుకునేవాడేమో, అమ్మా అరే తల్లి, ఒక ఎపిసోడ్కి నువ్వు స్పాన్సర్ చేస్తే నేను ప్రార్థన చేస్తా, అప్పుడంట ప్రార్థనకు బలం వచ్చిందా? ఏ డబ్బులు ఇవ్వకపోతే ప్రార్థనకు బలం లేదా? ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇవ్వండి. అది ప్రేరేపణ. ఇవ్వడం అనేటువంటిది ప్రేరేపణ, వాళ్ళ ఇష్టం అది. నీకు ఇష్టమైతే దేవుని కానుకిస్తావు, కష్టమైతే ఇక్కడ నుంచి వెళ్ళిపోతావు. నేను ప్రార్థన చేస్తే ఇంత ఇవ్వాలి, నీ మీద గోపురం పెడితే ఇంత ఇవ్వాలనేటువంటిది ఏంటది? నాకు అర్థం కాదు. అది దేవుని చిత్తానుసారమైనది కాదు. మీరు వ్యక్తిగతంగా దేవుణ్ణి కలుసుకున్నప్పుడు మీ సంతోషము పరిపూర్ణమవుతుంది. ఎంతమందికి అర్థమవుతుంది? ఈ యొక్క నూతన సంవత్సరంలో ఒక మంచి తీర్మానం చేయగలరా? హల్లెలూయా. ప్రభువా, నేను ఒక సమయాన్ని కేటాయించుకొని ఆ సమయంలో ఒక గంట దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేస్తాను. ఒక తీర్మానం చేయి, నీ సంతోషము పరిపూర్ణమవుతుంది. అర్థమవుతుందా? ఇక్కడ ఒక మాట చెబుతాను మీకు. గొర్రెలు కాసుకునే దావీదు ఆ కొండ వైపు చూస్తాడట. ఏయ్ బాయ్, ఆ కొండ వైపు చూస్తాడట. ప్రభువా, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండకు నన్ను ఎక్కించమంటాడు. అంటే యూదా అరణ్యములో, యూదా దేశంలో కొండలు లేవా? ఉన్నాయి. ఆ కొండ ఎందుకు ఎక్కించమంటాడు? అది యెరూషలేము కొండ, అది సీయోను కొండ. ఆ సీయోను కొండకు మీదకి నేను వెళ్ళాలంటాడు. ఎందుకు వెళ్ళమంటాడు చెప్పనా? సీయోను కొండ మీద యెబూసీలని ఒక శత్రు సైన్యం ఉంది, ఒక జాతి ప్రజలు ఉన్నారు. ఆ శత్రువులు దాన్ని ఆక్రమించుకొని ఉన్నారు. అక్కడికి వెళ్తే కచ్చుకో కండ చేసేస్తారు సామాన్యులు, దేవుడు తోడు లేకపోతే. ఇతను చూపు ఎక్కడుందంటే ఆ సీయోను కొండ మీద నేను ఉండాలి, అక్కడ నా దేవునికి ఒక మందిరమును కట్టాలి. స్తోత్రం చెప్పాలి. గొర్రెలు కాసుకునేవాడి కోరిక అది. గొర్రెలు కాసుకునేవాడి కోరిక. అక్కడికి ఎక్కాలి అంటే, ఆ సీయోను పర్వతం మీదకి వెళ్ళాలంటే ఆ రాజధానిలో అతను సింహాసనం ఉండాలి. సింహాసనం ఉన్నప్పుడే ఆ యెబూసీలను తరిమేసిన తర్వాత అక్కడ దేవాలయాన్ని కట్టగలడు. హల్లెలూయా. ఒక అద్భుతమైన కోరిక అండి అది. మనోళ్ళకి ఏం కోరిక? ప్రభువా, నా తండ్రి, నా దేవా, మా ఇంటి పక్కన అమ్మాయే నాకు దొరకాలి, ప్యారీగా ప్యారీగా.
పొద్దుగూకులు ఆ అమ్మాయి కల్లోకి వస్తున్నట్టు వీడికి అది పైపెచ్చి చెబుతాడు, అమ్మాయి కల్లోకి వస్తుందే, కనిపిస్తుంది, దేవుని చిత్తం అట్టుంది. పొద్దుగూకులు ఊహిస్తే కనపడక ఏం చేసిద్ది అబ్బాయి? పొద్దుగూకులు ఆ అమ్మాయిని చూస్తున్నావు, బ్రష్ చేస్తా అమ్మాయిని చూస్తున్నావు, వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చూస్తుంటే కల్లోకి వచ్చింది, ఇది దేవుడు చూపించాడని ఇది ఒక పేరు. నువ్వెన్నడో చూడకుండానటువంటి అమ్మాయిని దేవుడు చూపిస్తే దేవుడు చూపిస్తాడు. ఈ అమ్మాయిలు కూడా మామూలు ముదురులు కాదు. ఇక్కడికి వస్తే ఎంత భక్తులో, గుడ్డి కొంగల్లాగా. ఇక్కడ కాదమ్మా తగ్గింపు, ఇక్కడ కాదమ్మా పవిత్రత. ఇక్కడ ఎవడైనా పవిత్రంగానే ఉంటాడు. తాగుబోతుడు వచ్చి కూడా ఇక్కడ చెప్పులు ఇడిచి స్తోత్రం అంటాడు. వ్యభిచారి ఇక్కడికి వచ్చి అయ్ దొంగ సచ్చినాడా అడుగుచ్చపో, ప్రభు సన్నిధిలో ఉన్నాం మనం ఇప్పుడు అని చెప్పిద్దమ్మా. నువ్వు ఉద్యోగం చేస్తున్నావే, పనికెళ్ళావే, వ్యాపారం, అప్పుడమ్మా నీ భక్తి తల్లే. అర్థమవుతుందా భక్తురాలా? ఇక్కడ మా వైట్ అండ్ వైట్ వేసుకున్న వాళ్ళు ఏమనుకోమా ఫీల్ అవ్వండి చెప్తా. ఆ అమ్మాయి పాను బారకు నవ్వునట్టు నవ్వుతుంది, నిద్రొచ్చి వచ్చిందా? హల్లో చెప్పండి ఒకసారి. ఎదురుంగ కూర్చుంది మహా తల్లి పోలేరమ్మ. పాను నా నుంచి వస్తున్నాను నేను. చూడండి ఒకసారి, మన భక్తి మన మొహంలో కూడా కనిపించింది. స్తోత్రం చెప్పాలి ఒకసారి. నీ క్రియల్లో కనిపించాలి, నీ ఆలోచనలో కనిపించాలి. అప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ఎత్తైన కొండకెక్కించమంటే ఆ ఉన్నత శిఖరాలకు ఎక్కాడట. ఉన్నత శిఖరాల్లోకి ఎక్కేసాడు. బిగ్గరగా స్తోత్రం. నీ తలంపులు ఒక ఉన్నతంగా ఉండనివ్వండి, సంకుచితమైనటువంటి తలంపులుగా ఉండనివ్వకండి. నేను ఎప్పుడు చెబుతాను, ప్రతి జనవరి 1కి చెబుతున్నాను మీకు. ప్రభా మా అబ్బాయికి ఆ టెండర్ పోస్ట్, తండ్రి ఆ టెండర్ పోస్ట్, నాయన కలెక్టర్ అడగవే. స్తోత్రం చెప్పండి. గ్రూప్ 1 జాబ్ కొట్టలేడా? ఏంటి అలా చూస్తున్నారు? నీ మైండ్లో దరిద్రం ఉంది. ఫస్ట్ నీ మైండ్ ఒక ఉన్నతంగా ఉండాలి. నేను ఒక నిప్పులాగా బ్రతుకుతున్నాను, నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడనే నమ్మకం ఉండాలి. అప్పుడు దేవుడు నీ మొర ఆలకించి ఉన్నత శిఖరాలకు ఎక్కిస్తాడు. దాన్ని అడగండి. హల్లెలూయా.